శ్రీ అర్ధగిరి వీరాంజనేయ స్వామివారి దేవస్థానం, చిత్తూరు జిల్లా. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి స్వాగతం. మన ఛానల్లో మొదటిసారి చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను పూర్తిగా చూసిన తర్వాత జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను నాకు అందజేస్తారని ఆశిస్తున్నాను. శ్రీరాముని ప్రథమ భక్తుడైన ఆంజనేయ స్వామికి పురాణములతో ముడిపడిన పురాతన మరియు ప్రశస్తమైన ఆలయములలో అర్ధగిరి ఆంజనేయుని ఆలయం ప్రథమంగా చెప్పబడుతుంది. ఈ ఆలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని చిత్తూరు జిల్లాకు చెందిన కాణిపాకం స్వయంభూ వరసిద్ధి వినాయకుడు ఆలయం నుండి 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. అరగొండ అను గ్రామము వద్ద కొండపై అర్ధగిరి ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. పురాణ కథ చరిత్ర. ఈ అర్ధగిరి క్షేత్ర ఆవిర్భావం వెనుక కమనీయమైన రసరమణీయమైన రామాయణ గాథ చరిత్రగా చెప్పబడుతుంది. అదేమిటంటే, త్రేతాయుగ కాలంలో రామ రావణుల మధ్య సంగ్రామం జరుగుతుండగా రావణుడి కుమారుడైన ఇంద్రజిత్తు చేతిలో లక్ష్మణుడు మూర్ఛపోతాడు. లక్ష్మణుడిని మేలుకొలపడానికి సంజీవిని అనే ఔషధం అవసరమైంది. అంతే, సంజీవిని తీసుకురావడానికి శ్రీరామ భక్తుడైన ఆంజనేయుడు జై శ్రీరామ్ అంటూ వాయువేగంతో ఆకాశంలోకి లంఘించాడు. సంజీవని ఆ పర్వతంపై ఎక్కడుందో కనుగొనలేక పర్వతాన్నే ఏకంగా పెకిలించి తన అరచేతులపై తీసుకుని వస్తుండగా ఔషధులతో కూడిన ద్రోణగిరి పర్వతమును తీసుకుని వచ్చు ఆంజనేయుని చూసిన శ్రీరాముని సోదరుడైన భరతుడు చీకటి సమయం అగుట వలన తమకు హాని చేయుటకు రాక్షసులు పర్వతము తెస్తున్నారని భావించి హనుమంతునిపై బాణము వేయగా ద్రోణగిరి పర్వతములో సగభాగం విరిగి పెళపెళరావంతో నేల మీద పడింది. ఆ కొండపడిన ప్రాంతమే అర్ధగిరి. ఆ ప్రాంతంలో ఒక గ్రామం వెలసింది. ఆ గ్రామమే అరకొండగా కాలక్రమేణా అరగొండగా రూపాంతరం చెందిందని ఎందరో భాగవతుల కథనం మరియు స్థల పురాణం. ఇక్కడ స్వామి ప్రసన్నాంజనేయునిగా ప్రసిద్ధి చెందారు. మిగతా ఆలయములలో వలె కాక ఈ ఆలయములో విలక్షణముగా హనుమంతుని విగ్రహం ఉత్తరం వైపు ఉంటుంది. ఆలయ ప్రాంగణములో కల కోనేటి నీటిలో దివ్యౌషధ గుణాలు ఉన్నాయని విశ్వాసం. అందువలన ఈ కోనేటిని సంజీవరాయ పుష్కరిణి అని పిలుస్తారు. కోనేటి నందలి నీటిని తమ శరీర రుగ్మతలు తగ్గించుకోవడానికి భక్తితో స్వీకరిస్తారు. దక్షిణ భారతదేశంలోని ఆంజనేయ స్వామి దేవాలయాలలో అతి ముఖ్యమైనదిగా పరిగణించబడు ఈ పురాతన ఆలయానికి ప్రతిరోజు వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామిని భక్తితో ప్రార్థిస్తారు. పౌర్ణమి రోజు ఆంజనేయుడు మరింత శక్తివంతంగా ఉంటాడని నమ్ముతారు. అందువలన పౌర్ణమి నాడు భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఆంజనేయుడు సౌమ్యుడు. భక్తులు తమలపాకులు మరియు తులసి దళములతో కూర్చిన దండలను స్వామికి అలంకరించడానికి సమర్పిస్తారు.
ఆంజనేయుడు శ్రీరామ జయం అనే పవిత్ర పదాలతో కూర్చిన దండతో అమిత ఆనందం పొందుతాడు. భక్తులు ఆంజనేయుడు ఇష్టపడే శ్రీరామనామం జపించడం ద్వారా శ్రీరాముని మరియు ఆంజనేయుని ఒకేసారి తృప్తిపరచవచ్చు. ఆలయము ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు, తిరిగి 2 గంటల నుండి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. మహిమాన్వితమైన సంజీవరాయ పుష్కరిణి అనగా కొలను ఇక్కడ సహజ సిద్ధంగా ఏర్పడిన పుష్కరిణి. ఇటీవలి కాలంలో విశేష ప్రాచుర్యాన్ని పొందుతూ అందరినీ సంభ్రమాశ్చర్యాలకు గురిచేస్తున్నాయి. క్షేత్రం పుష్కరిణీలు త్రేతాయుగం నాటివైనా గుడి మాత్రం చోళరాజుల కాలంలో నిర్మించబడిందనే ఆధారాలున్న ఈ క్షేత్రంలో ఎందరో యోగులు, మహర్షులు తపస్సు చేసిన గుహలు మనకు విస్మయాన్ని కలిగిస్తాయి. వనమూలికల ప్రభావంచే సహజంగా ఉద్భవించిన సంజీవరాయ పుష్కరిణీ తీర్థాన్ని సేవిస్తే వ్యాధులు నయమవడమే కాక మనోవాంఛలు కూడా నెరవేరుతున్నాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రతి నెల పవిత్రమైన పౌర్ణమి రోజున విశేష పూజలు, భజనలు, హరికథలతో క్షేత్ర భక్తి పారవస్యంతో హోరెత్తుతూ భక్తాదులను విశేషంగా అలరిస్తోంది. ఇప్పటికీ సుదూర ప్రాంతముల నుండి భక్తులు ఇచ్చటగల కోనేరు నుండి ఔషధ గుణములున్న నీరు సేకరించుటకు వచ్చెదరు. ఈ ప్రాంతం పరిసరములలోని ఇతర ప్రదేశాలన్నిటిలోనూ ఈ కొలనునందు మాత్రమే నీరు తీయగా ఉంటుంది. ఈ పర్వతమునందలి మట్టి అనేక ఔషధ గుణములు కలిగి అన్ని రకాల చర్మ రుగ్మతలను పోగొడుతుందని నమ్మకం. కొలనులోని నీరు పర్వతమునందలి వివిధ మార్గముల నుండి అనేక ఔషధ మొక్కలను తాకుతూ ప్రవహించి ఈ కొలనును చేరుతుంది. మృత సంజీవని ఔషధపు మొక్క ఇక్కడి కోనేరునందు పడినదని, ఈ కోనేటికి చేరే నీరు వేల సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పటికీ మానవ జాతికి సంక్రమించే దాదాపు అన్ని వ్యాధులను నయం చేయగల ఔషధ నాణ్యతను కలిగి ఉందని నమ్మకం. టీబీ, ఆస్తమా, క్యాన్సర్ మరియు కీళ్ల నొప్పులు వంటి తీవ్రమైన వ్యాధులను కూడా నయం చేసే శక్తి దీనికి ఉందని ప్రసిద్ధి. ఈ నీరు బద్ధకం, అలసట మరియు శారీరక రుగ్మతలు పోగొట్టి శరీరానికి సామర్థ్యాన్ని కలిగిస్తుందని నమ్మకం. పుష్కరిణిలోని నీటిని భక్తులు 40 రోజుల పాటు సేవించి పక్కనే ఉన్న ఆంజనేయ స్వామిని దర్శిస్తే అన్ని వ్యాధులు తగ్గిపోతాయని భక్తుల విశ్వాసం. శ్రీరామ జయరామ జయ జయ రామ. మన ఛానల్ను వీక్షిస్తున్న వారందరికీ కూడా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఆంజనేయుల వారి ఆశీస్సులు మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై శ్రీరామ్.